Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఈరోజు సండే కదండి, నేనైతే మా ఇంట్లో ఏం curry ప్రిపేర్ చేయబోతున్నానో చూపించబోతున్నాను అనమాట. ఓకేనా, చూసి ఎదురుగా రండి రండి. ఈరోజు నేను వండబోతుంది ఇవ్వండి పీతలు అనమాట. ఇవాళ నాకు కొద్దిగా రొంపగా ఉందండి, పీతలు తింటే రొంప తగ్గుతుంది అని చెప్పేసి మా ఆయన గారు తీసుకొచ్చారు పీతలు. తర్వాత చికెను తీసుకొచ్చారండి. ఇప్పుడు ఈ రెండు కర్రీస్ నేను ప్రిపేర్ చేయాలి. సో నేనైతే పీతల curry అయితే మీకు నీ మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? పీతల curry అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, అలాగే మా వారికి కానీ మా పాపకు కానీ చాలా ఇష్టం అనమాట. పీతల curry తయారు చేయడానికి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఈ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి నీసు కూరలకి ఎప్పుడు కూడా. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఇలా వేగినాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి చీలికల కింద కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా కలిపేసి ఇలా మూత పెట్టేసి ఉల్లిపాయలు దోరగా వేగేదాకా వేపేసుకోవాలి. ఉల్లిపాయలు చూసారండి, ఇలా దోరగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు పీతల్ని శుభ్రంగా వాష్ చేసేసి ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ చూసారా, పీతల్ని శుభ్రంగా పసుపు వేసి వాష్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు దోరగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
మెక్సికో పని లేదు కదా.
మా అబ్బాయి బిల్డింగ్ బ్లాక్స్ కడుతున్నాడండి, అందుకని చెప్పేసి అరుస్తున్నాడు అనమాట. మీకు వినిపిస్తున్నాయా వాడి కేకలు?
వాడి మీద.
సరే, ఇప్పుడు ఇవి ఇలా కలిపేసాను కదా, వీటిని కూడా కొద్దిగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి నేను వంకాయలు కూడా వేస్తాను అనమాట. వంకాయ వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. పీతలు చూసారా ఎలా మగ్గిపోయినాయో. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు వంకాయల్ని కట్ చేసి ఇలా వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడైతే రెండు స్పూన్లు వేసానండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని బాగా మగ్గనివ్వాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి.
వాటర్.
ఫ్రెండ్స్, టిఫిన్ తింటున్నాను నేను. నువ్వు తినే ఇంకా
ఓకే.
వద్దు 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 వద్దు.
ఇది ఓకే. తినండి.
వాటర్ జై, వాటర్లో తీసుకురామా వాటర్. ఒరే, నిన్ను మామూలు నీళ్ళు తాగొద్దని చెప్పానా? నీకు రొంపగా ఉంది కదా,
డాడీ ఇచ్చాడు, డాడీ ఇచ్చాడు,
ఎందుకు ఇచ్చా నువ్వు?
నేను
ఎందుకు ఇచ్చా?
తీసుకోరా.
నువ్వు తీసుకోలేదమ్మా.
చాలా బాగుంటుంది. సత్య హరిశ్చంద్ర ప్రసాద్ అంటే
నేను నేను అడిగాను, నువ్వు ఇచ్చావు.
కట్ట మాట పడ్డ కట్టే బుజ్జ.
ఇప్పుడు వంకాయలు పీతలు చూసారా, ఇలా మగ్గిపోయినాయి కదండి, మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇది ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనిచ్చుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి, మామూలుగా ఉండదు అనమాట పీతల curry. పీతల curry చాలామందికి ఇష్టం అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఫ్రెండ్స్ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్తో పీతలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఇదిగోండి గరం మసాలా ఆడాను అనమాట. ఇది ఇది కూడా రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి.
ఇవాళ సండే కదా, మా అబ్బాయి అయితే చాలా అల్లరి చేసేస్తున్నాడండి ఇంట్లో, మామూలు అల్లరి కాదనమాట. ఇప్పుడు మసాలాలో కూడా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూనున్నర కారం వేసుకుంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి గరిటతో కలిపేసుకొని ఇది కూడా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి, కారం ఉప్పు మొత్తం అంతా పీతలకు పెట్టేసింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకోవాలండి కొద్దిగా. చూసారా, ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. ఓకేనా? నిమిషాల తర్వాత అయితే కూర అయితే ఉడికిపోయి ఉంటుందండి. అబ్బా, గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కొత్తిమీర వేసాం కదండి, ఆ ఫ్లేవర్ దాంట్లో దిగేంత వరకు ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అబ్బా, గుమ్మగుమ్మలాడుతూ పీతల curry అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇంత టేస్ట్కరమైన కూర వండుకున్న తర్వాత టేస్ట్ చేయకుండా ఉంటే ఎలా? అంతే కదండి, అంతేనా జై?
అంతే.
ఇప్పుడు
నాకు టేస్ట్ అమ్మా
ఉండరా
అన్ని తెస్తా ఇప్పుడు చెప్పు, అన్ని తెస్తావా?
డోరే జై.
వస్తున్నా.
అబ్బా నోరు ఊరిపోతుంది. వేడి వేడి అన్నంలో వేడి వేడి పీతల కూర వేసుకొని తింటే ఉంటుందండి అసలు, చేయగలిపోతుంది. సూపర్ అంటే సూపర్ అనమాట. ఫ్రెండ్స్ ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో. మీరు ఎలా వండుతారో నాకు తెలియదు కదా, సరే ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అబ్బా కాలిపోతుంది అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.